హాయ్ అండి, ఈరోజు మీకు high neck blouse, high neck ఇట్లా నెక్ పైనుంచి వచ్చేదానికి మనం కొలతలు ఎలా తీసుకోవాలి, డీప్ నెక్ తీసుకున్నట్టు హై నెక్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుందా లేదా, ఎక్కడెక్కడ పట్టేస్తుంది, ఓకేనా. ఫస్ట్ మనం షోల్డర్ చూసుకుందాం, ఓకేనా. ఇది చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ని అయితే ఇలా కవర్ చే కవర్ చేసి పెట్టినమాట. చూడండి, ఇక్కడ నుంచి మనం షోల్డర్ చూసుకునేటప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోవాలి. షోల్డర్ వచ్చేసి పద్నాలుగున్నర ఉంది, దీని షోల్డర్ పద్నాలుగున్నర ఉంది, ఓకేనా. ఇప్పుడు మనం హై నెక్ కుట్టేటప్పుడు షోల్డర్లో ఏమేమి మార్పులు చేస్తాం తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇంకోటి మనం ఇక్కడ నెక్ ఫ్రంట్ సైడ్ కొంచెమైనా ఓపెన్ ఉంటుంది కదా, దాన్ని ఓపెన్ ఎంత పెట్టుకోవాలి చూడండి. రౌండ్ నెక్ ఇప్పుడు దీన్ని ఇటు తిప్పుదాం, ఓకేనా. తిప్పి ఈ నెక్ ఉంది కదా, ఈ నెక్ చుట్టూ ఎంత వస్తుంది, పదిహేను వచ్చింది. పదిహేనుని ఆరు భాగాలు చేయాలి. ఆరు భాగాలు చేస్తే ఎంత వస్తుందో అంత మనం నెక్ విడత అనేది పెట్టుకోవాలి, ఓకేనా. ఈ పదిహేనుని ఆరు భాగాలు డివైడెడ్ బై సిక్స్ చేస్తే ఎంత వస్తుందో అంత నెక్ విడత పెట్టుకోవాలి. మనం ఫ్రంట్ కొంచెమైనా ఇట్లా ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది కదా, ఫ్రంట్ ఓపెన్కి ఈ నెక్ విడత అనేది ఎంత పెట్టుకోవాలి, నెక్ ఎంత పెట్టుకోవాలి అనేది మనం మనుషుల మీదైనా ఇలా కొలుచుకొని ఇలాంటి హై నెక్కులు కుట్టేటప్పుడు ఈ రౌండ్ చూసుకొని ఆ రౌండ్ రౌండ్ ఎంత వస్తుందో దానికి దాన్ని ఆరు భాగాలు చేసుకొని వచ్చిన ఆరో భాగాన్ని నెక్ విడత కింద పెట్టుకోవాలి, ఓకేనా. ఇంకోటి ఇప్పుడు మనం ఉంది అంటే హైట్ లెంత్ ఎంత వస్తుందో చూసుకొని లెంత్ సేమ్ పెట్టుకోవాలా. ఇలాంటి హై నెక్ బ్లౌజులు కుట్టేటప్పుడు ఏమైనా మనం యాడ్ చేయాలా, ఎక్స్ట్రా ఎక్కువ తీసుకోవాలా ఇక్కడ పైన. ఎందుకంటే ఇలాంటి హై నెక్కులు కుట్టేటప్పుడు బ్లౌజ్ అనేది ఇక్కడ నడుం దగ్గర అనేది ఇలా లేసినట్టు వస్తుంది, ఓకేనా. నడుం దగ్గర ఇట్లా లేసినట్టు వస్తుంది. అందుకని ఇక్కడ మనం ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి కటింగ్ చేసేటప్పుడు చెప్తాం మీకు, ఓకేనా. ఆ తర్వాత అండి, నిన్న ఇక్కడ నుంచి వీడియో అనేది డిలీట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ మొత్తం నేను కటింగ్ వీడియో కూడా పెట్టినా అది కూడా మొత్తం డిలీట్ అయిపోయిందండి. దానివల్ల ఇప్పుడు మళ్ళీ నేను మీకోసం మళ్ళీ వీడియో తీస్తున్నా. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఇలా ఇలా మెజర్ చేసుకోవాలి. బాడీ మీద అయినా మీరు ఇలా మెజర్ చేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ మెజర్ చేస్తున్నాను అనమాట, ఎయిట్ దాకా వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ లేవు కదా, క్లారిటీ లేదనమాట.
ఇప్పుడు చెస్ట్ పాయింట్ ఎక్కడ వరకు ఉందో చూసుకుందాం. చెస్ట్ పాయింట్ వచ్చేసి టెన్ ఉంది, చెస్ట్ విడ్త్ వచ్చేసి సెవెన్ ఉంది, చెస్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఉందండి, middle chest fourteen and half ఉంది, నడుము వచ్చేసి ట్వంటీ నైన్ ఉంది. ఓకేనా? ఇప్పుడు కటింగ్ చేద్దాం. ఇదంతా నిన్ననే వీడియో అయిందండి, కానీ డిలీట్ అయిందనమాట వీడియో. ఇప్పుడు చూడండి, మనం మీరు చూసారు కదా, ఇప్పుడు షోల్డర్ వచ్చేసి పద్నాలుగున్నర, పద్నాలుగున్నరకి మీకు సగం ఎంత, ఏడు పావు. ఏడు పావుకి మనము హై నెక్ అలాంటివి కుట్టేటప్పుడు మనము ఇంకొక పావు ఎక్స్ట్రా తీసుకోవాలి. అందుకని నేను ఇక్కడ ఎక్కువ తీసుకున్నా. ఎందుకు, బ్యాక్ సైడ్ అనేది మనకి నెక్ అనేది అస్సలు కట్ అవ్వట్లేదు, కట్ అవ్వట్లేదు కాబట్టి నేను పావించు షోల్డర్లో ఎక్కువ తీసుకున్నా. మీరు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎక్కడెక్కడ ఎక్కువ తీసుకోవాలి, ఇలాంటి నెక్కులు కుట్టేటప్పుడు ఎక్కడెక్కడ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ పావు ఎక్కువ తీసుకున్నా. ఓకేనా? అంటే ఏడున్నర పెట్టిన, ఏడున్నర పెట్టిన తర్వాత షోల్డర్ డౌన్ కోసం వన్ ఇంచ్ తీసుకున్నా. ఆ తర్వాత రెండున్నర నెక్ విడ్త్ తీసుకున్నా, తీసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి డౌన్ చేసిన. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ హాఫ్ పావు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా, ఇది లాస్ట్లో తీసుకున్నా కానీ ఇప్పుడు చెప్తున్నా మీకు. ఆ తర్వాత మనం ఇక్కడి నుంచి ఇక్కడికి సెవెన్ తీసుకున్నాం. Seven seven arm hole round తీసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ కొట్టుకోకుండా మనం ఈ లోపలికి లోపలికి రావాలి. లోపలికి ముప్పావు ఇంచు లోపలికి వచ్చి లైన్ కొట్టుకొని షేప్ చేసుకున్నా. మీరు పంజాబీ డ్రెస్ కుట్టినా, ఒకవేళ హై నెక్తో హై నెక్తో మీరు పంజాబీ డ్రెస్ కుట్టినా, బ్లౌజ్ కుట్టినా, ఏది కుట్టినా మీరు ఇలా లోపలికి రావాలి ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర. ఇలా లోపలికి రాకపోతే మీకు ఇక్కడంతా లూజులు వస్తుంది. ఓకేనా? ఇంకోటి షోల్డర్ డౌన్ తప్పకుండా చేయాలి. ఈ షోల్డర్ డౌన్ తప్పకుండా చేయకపోతే మీకు ఏమవుతుందంటే మనకు నెక్ నుంచి షోల్డర్ ఉంటుంది, క్లాత్ అనేది ఇక్కడి నుంచి ఉంటుంది. ఉన్నప్పుడు షోల్డర్ అనేది ఇక్కడ లాస్ట్ మన చెయ్యి దగ్గర చెయ్యి దగ్గర షోల్డర్ ఆగిపోద్ది. అప్పుడు మీరు మనిషి షేప్ ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఓకేనా? ఇలా ఉంటుంది షేపు. అలా ఉన్నప్పుడు మనం ఇక్కడ ఇలా డౌన్ చేయకపోతే ఇదంతా లూజ్ వస్తుంది. ఓకేనా? ఈ షేప్ తప్పకుండా చేయాలి. డీప్ నెక్లో చేయకపోయినా సరే ఇందులో మాత్రం చేయాలి. ఇంకోటి ముప్పై నాలుగుని చెస్ట్ ముప్పై నాలుగు ఉంది, ముప్పై నాలుగుని నాలుగు భాగాలు చేస్తే మనకి ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నరే చెస్ట్ పెడితే ఇదంతా మనకి ప్యాక్ అయిపోయి ఉంది. ఇక్కడ నెక్ అనేది ఏం కట్ అవ్వట్లేదు. అప్పుడు మీకు ఏమైందంటే ఇందులో టైట్ అయిపోద్ది. హ్యాండ్ ఇలా హ్యాండ్ మూమెంట్ అనేది రాదనమాట, ఇట్లా అనడానికి కూడా రాదు. దానికని మనము వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాం. మామూలుగా అయితే ఇక్కడికే వచ్చింది చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి మనం వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాం. ఓకేనా? ఇది ఒకటి. ఆ తర్వాత నడుము ఇప్పుడు ఈ బొమ్మ నడుము వచ్చేసి ఇరవై తొమ్మిది ఉంది. ఇరవై తొమ్మిదిని నాలుగు భాగాలు చేసినాం. నాలుగో భాగం ఇక్కడ పెట్టేసుకున్నాం. చూడండి, ఇక్కడ పెట్టేసినాం. ఏడు పావు ఏడు పావు వచ్చింది నడుము. అయితే మనము ఇందులో ఇప్పుడు హై నెక్ కాబట్టి పేపర్ సెట్టింగ్ ఏం చేయట్లేదు. మనకు మామూలుగా డీప్ నెక్ అయితే మనకి ఇక్కడ డాట్ అనేది అదే క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏం డాట్ క్రియేట్ కావట్లేదు, ఎందుకంటే ఇక్కడ ఏం పేపర్ సెట్టింగ్ చేయట్లేదు. ఇక్కడ మొత్తం మనం ఇలా కటింగ్ చేసుకుంటాం. అందుకని మనకి ఇక్కడ వన్ ఇంచు డాట్ కోసం వన్ ఇంచు తప్పకుండా కావాలి. ఇప్పుడు ఏడు బావు కదా, ఏడు బావు అయితే ఎనిమిది బావు ఒకటి కలిపిన, ఈ డాట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా కలిపిన, ఈ మిగతాది మార్జిన్. ఓకేనా? ఆ తర్వాత మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. నైన్ ఉంది, ఒక నైన్ అని వేసుకోండి, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఉపయోగం అనమాట. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోండి. ఎంత ఉంది? ఏడు ముప్పావు ఉంది. ఏడు ముప్పావు ఇక్కడ ఇక్కడ రాసేసుకోండి. ఇది ఎంత ఉందో రాసుకోండి, ఇది ఎంత ఉందో రాసుకోండి. ఇది బ్యాక్ పార్ట్. ఓకేనా? మనం ఇక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడికి కటింగ్ చేసేస్తాం. ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చిందా లేదా కూడా చూసుకోవాలి. చూడండి ఆర్మ్ హోల్ రౌండ్. ఇప్పుడు మనం బాడీ మెజర్మెంట్స్ చూసినాం కాబట్టి లైన్ మీదనే చూసుకోవాలి. ఎనిమిది. ఓకేనా? ఆర్మ్ హోల్ రౌండ్ ఎనిమిది. ఇక్కడ మనకి ఈ హాఫ్ ఇంచు మనం ఎగస్ట్రా ఆల్రెడీ ఎగస్ట్రా తీసుకుంటాం, అది మనకు ఖర్చు కోసం యూజ్ అవుతుంది. ఓకేనా?